చక్కాని పండుగొచ్చినది ఓ యమ్మలారా, సంబరాలు చేయాలి రారండహో. చక్కాని పండుగొచ్చినది ఓ యమ్మలారా, సంబరాలు చేయాలి రారండహో. వీధి వీధి బతుకమ్మ వెలసి ఉన్నదంట. అంగరంగ వైభవాలు వాడంత మెరిసెనంట. వీధి వీధి బతుకమ్మ వెలసి ఉన్నదంట. అంగరంగ వైభవాలు వాడంత మెరిసెనంట. హొయ్ హొయ్ హొయ్. చక్కాని పండుగొచ్చినది ఓ యమ్మలారా, సంబరాలు చేయాలి రారండహో. మీరు సంబరాలు చేయాలి రారండహో. చెరువులో తామరలు విరిసి మురిసెనంట. కన్నుల కలువలు కొంటె చూపులంట. చెరువుల తామరలు విరిసి మురిసెనంట. కన్నుల కలువలు కొంటె చూపులంట. భామలంత మీరు పరుగున రారండి, బతుకమ్మ సంబరాలు మారుమోగెనండి. భామలంత మీరు పరుగున రారండి, బతుకమ్మ సంబరాలు మారుమోగెనండి. హొయ్ హొయ్ హొయ్. చక్కాని పండుగొచ్చినది ఓ యమ్మలారా, సంబరాలు చేయాలి రారండహో. సంబరాలు చేయాలి రారండహో. అక్క చెల్లెళ్ళు అరిసెలు చేసెరంట. వదినా మరదళ్ళు వడపప్పు తెచ్చెరంట. అక్క చెల్లెళ్ళు అరిసెలు చేసెరంట. వదినా మరదళ్ళు వడపప్పు తెచ్చెరంట. అత్త కోడళ్ళు అట్లు పోసినారంట. పిన్ని కూతుళ్ళు వెలగ పండ్లు పంచినారంట. అత్త కోడళ్ళు అట్లు పోసినారంట. పిన్ని కూతుళ్ళు వెలగ పండ్లు పంచినారంట. హొయ్ హొయ్ హొయ్. చక్కాని పండుగొచ్చినది ఓ యమ్మలారా, సంబరాలు చేయాలి రారండహో. సంబరాలు చేయాలి రారండహో. బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులంట. తోబుట్టువులా కలిసిమెలిసెనంట. బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులంట. తోబుట్టువులా కలిసిమెలిసెనంట. పిల్ల పాపలతో నిండుగా కళకళలంట. అరుదైన దీవెనలు అందినామంట. పిల్ల పాపలతో నిండుగా కళకళలంట. అరుదైన దీవెనలు అందినామంట.
హొయ్ హొయ్ హొయ్. చక్కాని పండుగొచ్చినది ఓయమ్మలారా, సంబరాలు చేయాలి రారండహో. చక్కాని పండుగొచ్చినది ఓయమ్మలారా, సంబరాలు చేయాలి రారండహో. వీధి వీధి బతుకమ్మ వెలసి ఉన్నదంట. అంగరంగ వైభవాలు వాడంత మెరిసెనంట. హొయ్ హొయ్ హొయ్. వీధి వీధి బతుకమ్మ వెలసి ఉన్నదంట. అంగరంగ వైభవాలు వాడంత మెరిసెనంట. చక్కాని పండుగొచ్చినది ఓయమ్మలారా, సంబరాలు చేయాలి రారండహో. మీరు సంబరాలు చేయాలి రారండహో. మీరు సంబరాలు చేయాలి రారండహో.